మరి పల్లపు సమ్మయ్య పేరు మీద మరి 25 ఆటలు కోసుకొని విందు భోజనాలు చేసింది. తిన్నది తాగింది ఎవరు చూడరారు. రామా రామా రామాని అంటే రౌతడ్డం రాదు. భగవంతా నీదే దయాని మొక్కుతే బండ కూడా అడ్డం రాదని. మరి ఆత్మగల్లా మరి పల్లపు సమ్మయ్య పేరు మీద మరి రామనామస్మరణ తీపిచ్చే దాతలు ఒకసారి అన్నం పెట్టిన వాళ్ళ దలవాలు అన్నారు. మరి ఆ సమ్మయ్య పేరు మీద మరి కథ చెప్పించే వాళ్ళు మరి ఆడబిడ్డలు బిడ్డలు మరి అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తాయాతి బలగవంత ఏకాస్తులై రామనామస్మరణ దీపిస్తున్నారు. మరి వాటి రోజు లోపల మరి చల్లే ఐలమ్మ, మరి అదేవిధంగా జ్యోతి, మరి వల్లపు సరోజన, మరి దారంగుల మరి శోభారాణి, మరి అదేవిధంగా సదానందము, దేవర్ల మరి దేవి, మరి శంకరు, దారంగుల కవిత, మరి పాని, మరి గండికోట చైతన్య, మరి చిరంజీవి, మరి ఒరుసు పద్మ, మరి తిరుపతి, మరి వల్లపు శిరీష, మరి సంపతు, మరి దేవర్ల రమ, మరి రవి, మరి అదేవిధంగా బిడ్డలు బిడ్డగల్ల శోభారాణి, మరి బిడ్డగల్ల కవిత, మరి బిడ్డగల్ల పద్మ, మరి బిడ్డగల్ల శిరీష, మరి అల్లుళ్ళు, మరి అల్లుడు సదానందము, అల్లుడు పాని, మరి అల్లుడు తిరుపతి, అల్లుడు సంపతి, మరి అదేవిధంగా మనవరాన్లు మరి శివాని, హారిక, అమూల్య, మరి శ్రీజ, మరి అదేవిధంగా మనవలు మరి మనవడు అనిల్ కుమారు, లక్కీ, రామ్ చరణు, మరి సాయి చరణు, మరి వీళ్ళందరూ ఏకాస్తులై మరి ఆత్మగల్ల సమ్మయ్య పేరు మీద రామనామ శరణ దీపిస్తున్నారు. రా నాయనా, నువ్వు ఎక్కడా ఉన్నవే నాయన్నో, ఏ తొవ్వలత్తవే బాపు, ఓ బాపు సమ్మయ్యా. గుళ్ళె దేవుడున్నప్పుడు గుడి శృంగారం అన్నవే బాపు, బడిలోన పిల్లలున్నప్పుడు బడి శృంగారం అన్నవు, ఇంట్లో ఇద్దరాలు మొగలున్నప్పుడు ఇల్లు శృంగారం అన్నవు, భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. భర్త లేని ఆడి దానికి బహునిందలు అన్నారు, భార్య లేని మూగోనికి బాధలు ఎక్కువ ఉంటే ఆడలే అవ్వా.
నేను వెళ్ళిపోతున్న బామా, మనది మూడు ముళ్ళ బంధమే బామా, ఏడడుగులని బంధమే బామా. నిన్ను ఎడగాని కోతిని చేసిన, ఏడిళ్ళ పిల్లి కూరని చేసిన, నవ్వెటోళ్ళ ముందట ఏడిసేడి కాలం చేసి ఊరికొటోళ్ళ ముందట జారిపడ్డ విధము చేసి నేను వెళ్ళిపోతున్న బామా. నా బిడ్డలారా, నా బాగి తీరింది. ఏ ఆడదానికైనా పాప చచ్చిపోయినప్పుడు సగబలం పోతుంది, అవ్వ చచ్చిపోయినప్పుడు ఆ ఇంత బలం పోతుంది. మీరు అన్నదమ్ములు లేని బిడ్డలే బిడ్డో, మీతోడ పుట్టినోడు మీకొక్క అన్న ఉన్న గాని నా కొడుకులారా నా నలుగురు బిడ్డలు ఉంటాండ్రు, మీ తల్లి ఉంటుందా అని మీతోడ పుట్టిన అన్న చేతి లోపల మిమ్మల్ని పెట్టి నేను వెళ్ళిపోతునే బిడ్డో. నా బిడ్డ శోభారాణి, ఓ బిడ్డ కవితవ్వా, నాలా బిడ్డ పద్మవ్వా, ఓ బిడ్డ శిరీషవ్వా, మిమ్మల్ని నేను కన్నగాని బిడ్డో మీరాసగలలేదు బిడ్డో. రేపు తెల్లవారితేనే బిడ్డో మీ అత్తగారి ఇళ్ళకు మీరెళ్ళిపోయిన ఓలే, తెలిసిన వాళ్ళు ఎందరో తెలియనోళ్ళు ఇంకెందరో. ఓ బిడ్డలాల, నిన్న మొన్న మీరు కనబడలేదు అంటే మా తల్లిగారి పట్నం లోపల మా బాబు సమ్మయ్య చనిపోయిండాని బిడ్డో, మీరు నలుగురితో మీరు చెప్పుతారానే బిడ్డో. నేను ఉండడాని నేనన్ననా బిడ్డ, నేను పోతనానికి ఇట్లా నేనన్ననా బిడ్డ. దేవుడు నన్ను ఓర్వలేదు బిడ్డో, నరుడు నన్ను నమ్మలేదు బిడ్డ. నేను ఎవరికే పాపం చెయ్యలేదు, ఎవరికే అన్యాయం చెయ్యలేదు బిడ్డో. నేనెళ్ళిపోతున్నా మిమ్మల్ని కొట్టేటోళ్ళ నేను చూడనే బిడ్డలాలా. నా అల్లుడా సదానందము, నా అల్లుడా పాని, ఓ అల్లుడా తిరుపతి, నా అల్లుడా సంపతయ్యా. అవో కొడుకులైన మీరే, అల్లుళ్ళైన మీరే, నా బిడ్డలు గాని మీ చేతు లోపల పెట్టినా రేపు కోపం వచ్చి బిడ్డల మీరొక్క దెబ్బ కొట్టిన గాని 15 రూపాయలు పెట్టి జవని తీయ ఇచ్చి మసనిచ్చి మాట వలికే మామను నేను మీ ఇంటికి రాను అల్లుడు. బాపు సమ్మయ్య, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి, నువ్వెక్కాడెళ్ళి నావే నాయనా. నీ జ్ఞాపకాలు మరవాలేము నాయనా, జ్ఞాపకాలు మరవాలేమే సమ్మయ్యా.
అయ్యా తోడుగా మాతో ఉండే నీడగా మాతో నడిచి జంట వీడి వెళ్ళినవా నాయనా.
నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, నీ జ్ఞాపకాలు మరవాలేవే సమ్మయ్యా.
నానా ఇల్లంట ఎల్లి పొంగ ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లంతా ఎల్లి పోగా ఇల్లేమో చిన్నవాయే,
బాబు వాడంట ఎల్లి పొంగ వాడేమో చిన్నవాయే,
వాడంతా ఎల్లి పోగా వాడేమో చిన్నవాయే.
ఎవరికేమో చెప్పినావే నాయనా, మాకు ఎట్లగల్లా వడతావే ఓ నానా, ఎతవ్వానస్తావే సమ్మయ్యా.
నీ జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, నీ జ్ఞాపకాలు మరవాలేవే సమ్మయ్యా.
నానా బలగాన్ని వాసినావా, బంధవులా నిడిసినావా,
పదయాన్ని వాసినా భక్తురాని
బిడ్డ నన్నిచ్చిన దేవుడేమో నాకా పూజించినాడు.
నన్నిచ్చిన దేవుడేమో నాకు నింపినాడు,
అయ్యో నాట ముగిసిందని నన్ను పైకి రమ్మన్నాడు.
నన్ను పైకి రమ్మన్నాడు.
బిడ్డలేను పోతా ఉన్నా బిడ్డలారా, బిడ్డ మీకు నాకు వాసినాది బిడ్డలారా, నేనెళ్ళిపోతా ఉన్నా భార్య.
అయ్యో మాతో నుండి నీలా మాతో నడిచి జగవీడి వెళ్ళినవా నాయనా. జపకాలు మరవాలేవే నాయనా, నీ జపకాలు మరవాలేవే సమ్మయ్యా.
అయ్యో పోతున్న పోతున్న బిడ్డ శోభనాని నేను వెళ్ళిపోతున్న బిడ్డ,
పోతున్న పోతున్న బిడ్డ సభాని నీళ్ళు పోతున్న బిడ్డ,
బిడ్డ కొట్టేటోళ్ళ నేను చూడా, బిడ్డ తిట్టేటోళ్ళ నేను చూడా,
కొట్టడంలో నేను చూడా బిడ్డ, తిట్టడంలో నేను చూడా.
నా బిడ్డలారా నా బాగి తీరింది బిడ్డో, రేపు పండుగ తిన్నాడు బిడ్డో, బాబా వచ్చిన్నాడు, మా బాపు సమ్మయ్య వస్తాడు, మమ్మల్ని దొరకపోతాడు అని ఆ చీరలు పెట్టే కాడ బిడ్డో, సారలు పోసే కాడ బిడ్డ, నాతో వదులుతావా బిడ్డ, ఓ బిడ్డ శోభరాణి, నా బిడ్డ కవితవ్వా, నా బిడ్డ పద్మవ్వా, ఓ బిడ్డ శిరీషవ్వా, ఇక మీ అవ్వ పువ్వులు కొనేది కాదు, మీ అవ్వ ఇక జాగలు కొనేది కాదు, బతుకుంటే బుక్కడు పువ్వులు బిడ్డో, సత్తవేళ ఖర్చు అన్నారు బిడ్డ, నన్ను చూసుకున్నట్టు మీ అవ్వను చూసుకోండి బిడ్డ. మిమ్మల్ని కొట్టేటోళ్ళ నేను చూడనే బిడ్డో, మిమ్మల్ని తిట్టేటోళ్ళ నేను చూడనే బిడ్డ.
అవ్వ సురవ, అవ్వ సూరా ఉంటుంది.
మీ అవ్వ కౌరవ్వ ఉంటుంది.
సూరవ్వ.
భార్య సూరవ్వ, బామ నేను పోతున్ననే బామో, మన బిడ్డలు బతికన్నా అని మనం అయిన కట్టం చేసినాం బామ, కాని కట్టం చేసి ఇప్పుడు ఉపాసం ఉండి కళ్ళు చంపుకొని కడుపు చంపుకొని కళ్ళు పెంచ పెద్ద చేసి బిడ్డలారా నేను వెళ్ళిపోతున్నా.
అట్లా గంగ
అయ్యో రామ రామ, అయ్యో రామ రామ, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగ, ఇక గంగ స్నానం చేసిరా, ఇక గజ్జల్ల బండి మీద, ఇక మీ తండ్రి సమ్మయ్య, ఇక బండి మీద వంగరా, అని బిడ్డలు అడ్డమచ్చే, నీ బిడ్డలు అల్లుళ్ళు, నీ మనవలు మనవరాళ్ళు, నీ భార్య అడ్డమచ్చే. అయ్యో నాయనా, మనం కట్టిన ఇల్లు విడిచి, ఇక పెట్టిన పొయ్యి విడిచి, నువ్వు తినేటి కంచ విడిచి, నువ్వు పడుకునే మంచం విడిచి, నువ్వు కూర్చునే కురిసి విడిచి, నాన్న నువ్వేటు పోతున్నవే. అయ్య నా బిడ్డలారా, అయ్య నా ఆడి బిడ్డలు, అయ్య నా అల్లయ్యా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నేనున్న నాటికోలే నా బిడ్డలు ఉంటారన్నా, నేను అట్టిగా పోతలేను. ఇక అడగట్టి గోడగట్టి, ఇక పేడల్లో బండ పెట్టి, ఇక కుమరింటి కొండతోటే, ఇక శాలింటి బట్టతోటే, ఇక దాయన తప్పుల్లరా, ఇక సొన్నాయి తప్పుల్లరా, ఇక నలుగురే మెచ్చుకొని, ఇక 10 మంది మొత్తుకుంటా, ఇక 1000 మంది చూడంగనా మీరు దింపుడు గల్లారగారా, ఇక మీరు కింద దించినారా, చెవుల్ల నోరు పెట్టి మీరు బాబాని పిలిచినారా, నువ్వు నానాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులేను ఇక నాకంద రాకపాయే, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో అయ్య నా ఆడిబిడ్డలు, ఆడిబిడ్డ అయినవ్వా, నా ఆడిబిడ్డ సారోజన, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. అయ్యో అయ్య నా బిడ్డలారా, ఇక నా బాకి తీరినాదా, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. బిడ్డ రాక రాక నేను మీ ఇంటికే నేను వచ్చే, మా నాయన వచ్చనాని మీరు గిద గీద ఉరికి వచ్చి, మీరు కాళ్ళకే నీళ్లు ఇచ్చి, బిడ్డ కూసున్న పీట వేసి, ఇక పల్లె ఊగలికొచ్చి, ఇక అన్నంబు పెట్టినారా బిడ్డ మీ చేతి అన్నమైనా, ఇక నాకు బాకి తీరినాది, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా మనవలు మనవరాళ్ళు ఇక మీరు పుట్టినాడు నా బిడ్డ పిల్లలాని నేను సంబూర పడ్డనేమో, నా బిడ్డ కొడుకులాని నేను ఆనందపడ్డనేమో, నా సంబూరం అంతనాది నా సలివాగు నిండినాదా. అయ్యో నా అన్నయ్యా అన్న నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నా యొక్క బిడ్డలన్నా నీ ఇంటికి వచ్చిన్నాడు నా తమ్ముడు సమ్మయ్య, ఇక సమ్మయ్య బిడ్డలాని నువ్వు దగ్గరికి తీయి అన్నా, నువ్వు తినేది పెట్టు అన్ను, నువ్వు తాగేది పోయి అన్నా, ఇక బాపు లేని బిడ్డలా ఇక నేనల్ల చేసినాను. ఆ పత తిన్నాడు నువ్వు దాపున కూసోని నేను బాపు లేకున్నా గాని బిడ్డ నేనల్ల ఉందనాని నువ్వు ధైర్యం చెప్పు అన్నో. ఇక ఇంటికి పెద్దోన్ని నేను పెద్ద దిక్కునన్నా అన్న నేనెళ్ళిపోతా ఉన్నా, ఇక నా బాగి తీరినాది, ఇక పల్ల పోరిండ్లల్లగా ఇక నాయన్న నీ బాగిది మన పల్ల పోరిండ్లల్లగా, ఇక నాయన్న నీ బాగిది మన పల్ల పోరిండ్లల్లగా, ఇక నాయన్న నీ పండుగ మన పల్ల పోరిండ్లల్లగా, ఇక బాపు నీరనోది నువ్వు ఎక్కడెళ్ళిపోతివే. నా అల్లుడా సదానందము, నా అల్లుడా పానయ్యా, నా అల్లుడా తిరుపయ్యా, నా అల్లుడా సంపతయ్యా, నా బిడ్డలు పైలవయ్యా. ఇక కొట్టిన నేను చూడను, మీరు తిట్టిన నేను చూడను, ఇక నేనున్న నాటి పోలే బిడ్డ మీ అవ్వ ఉంటదవ్వో, ఆ అవ్వ పైన వానే ఇక బలగం ఎంతున్నా గాని ఇక నా బాగి తీరినాది. నేను తిరుపతికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను, ఆ యములాడ పోతలేను. ఏడేడు సమ్మయ్య ఎన్ని ఎలాలి ఎన్ని ఎలాలి ఎడగాయరాలి ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి, అయ్యో చుట్టాల చూసింది ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి, చెక్కల్ల కలిసింది ఎన్ని ఎలాలి గుగ్గుమలాలి. అగో ఆత్మగల్లా పల్లపు సమ్మయ్య పేరు మీద రామనామ శరణ దీపించిన దాతలకు ముట్టింది ముత్యమై పట్టింది పౌడమై పగవాడు చుట్టమై నాతివాడు బంధువాయి కలలా నీడల్లగల్లవాడి పోని ఈ సమ్మయ్య.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.